హలో అండి, ఈ మధ్య వీడియోస్లో నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానా, ఎందుకు మాట్లాడుతున్నానా అని చెప్పి మన సబ్స్క్రైబర్స్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ వీడియోలో అయితే క్లారిటీ అయితే ఇచ్చేస్తానండి. కొన్ని నెలల క్రితం నేను నా ప్రెగ్నెన్సీ స్టోరీ అయితే షేర్ చేశాను కదా, అప్పుడైతే నేను చెప్పాను నాకు సికిల్ సెల్ ఎనీమియా ఉంది అని చెప్పి షేర్ చేశాను. బట్ దాని గురించి అయితే నేను వీడియోస్లో చెప్పలేదు. బట్ ఆ వీడియోకి ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు, సేమ్ నాకు కూడా ఇదే ప్రాబ్లం ఉంది, ఇలా నేను చాలా సఫర్ అవుతున్నాను అని చెప్పి కామెంట్ చేశారు. కాకపోతే ఆ ప్రాబ్లం ఉన్నట్టు ఆవిడకి ముందే తెలియదంట, మ్యారేజ్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ టైంలో తెలిసింది. ఇంకా వాళ్ళ ఆయన వాళ్ళందరూ ఏమంటున్నారంటే మీరు మోసం చేసి పెళ్లి చేశారు, మాకు డైవర్స్ కావాలి అని అంటున్నారంట. సో తను చాలా ఫీల్ అవుతూ కూడా నాకు మెసేజ్ చేసింది. ఇదేమీ పెద్ద ప్రాబ్లం కాదండి, చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. కానీ వాళ్ళకి మినిమం నాలెడ్జ్ లేక భయపడుతున్నారనమాట. ఏదేమైనా మ్యారేజ్ అయిన తర్వాత వైఫ్కి కానీ హస్బెండ్కి కానీ ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావచ్చు, అవి ఎలా క్లియర్ చేసుకోవాలి అనే దాని మీద ఆలోచించాలి కానీ ఇలా డైవర్స్ తీసుకోవాలని అయితే అస్సలు అనుకోకూడదండి. ఏదేమైనా ఆ అమ్మాయి అయితే చాలా బాధపడుతుందండి. తనకు వచ్చిన ప్రాబ్లం గురించి కాదు, తన హస్బెండ్ ఇలా అంటున్నాడనే బాధే తనకి ఎక్కువగా ఉందన్నమాట. ఈ టాపిక్ గురించి షార్ట్స్లో కంటే లాంగ్ వీడియోలో చెప్దామని అయితే అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. బాయ్.